Hello hi friends, welcome back to me.
I would like to extend a heartfelt welcome to you all.
ఇవాళ నేనైతే వచ్చేసిన మరి కొత్త రెసిపీతో. సో మటన్ పాయా సూప్ అయితే నేనైతే టేస్ట్ చేయబోతున్నా.
అయ్ బాబోయ్, ఆకలేసేస్తుంది.
ఇదిగోండి మేక కాలు చూసారా ఎంత యమ్మీ ఉందంటే అంత యమ్మీ ఉంది. నేనైతే టేస్ట్ చేసి చెప్తా ఎట్లుందో. యమ్మీ అయితే ఉంది. సో ఇది నేను సెకండ్ టైం అనమాట ఇక్కడ నేను తాగడం అయితే. చాలా బాగుంటుంది ఇక్కడ రెసిపీ అయితే మాత్రం, మీరు కూడా టేస్ట్ చేయండి. ఇది అమీర్పేటలో వచ్చేసిన ఒక చిన్న హోటల్ అనమాట, రెస్టారెంట్. ఈ రెస్టారెంట్లో బాగుంటుంది అన్నమాట, ముస్లిం వాళ్ళు చేసే. ఇక్కడ మా హీరో గారు బౌల్లో అయితే పొగలు అయితే ఇట్లా తట్టుకొని వెళ్తున్నాయి.
నీకేంటి బావా అందగాడివి, నీ అందలో నాకెంత వచ్చుంటేనా ఈ పాటలకి ఐశ్వర్యారాయ్, బిపాసా బసు వీళ్ళందరినీ పడగొట్టేది తెలుసా?
సో ఆయన ఏం చెప్తున్నాడు అంటే, ఈ బ్రెడ్ అందులో అంట ముంచుకొని అయితే తింటే సూపర్ ఉంటుంది అనేసి అని అన్నాడు. సో నేనైతే టేస్ట్ చేయబోతున్నా ఎట్లుందా అనేసి. ఫస్ట్ అయితే నేను నానబెడుతున్నా అబ్బా, మంచిగా నానబెట్టుకొని సోక్ చేసుకొని తింటే మాత్రం సూపర్ ఉంటుంది. సో మసాలా సూప్ అంతా దానికి బ్రెడ్కి మంచిగా నానాల, అప్పుడు బాగుంటుంది అనమాట. సో ఏం తిన్నా తినకపోయినా ఉల్లిపాయలు తింటే మాత్రం సూపర్ ఉంటుంది, ఎందులోకైనా
చూస్తున్నా, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా.
భలే ఉంటుంది కదా. సో ఇదేంది ఇట్లా తింటుందా అని చూడడానికి వచ్చేసారు పక్కన. నేనైతే లెక్క కూడా తినబోతున్నా. ఎంత సాఫ్ట్ అంటే యమ్మీ, అసలు రబ్బర్ సాగినట్టు సాగుతుంది, రబ్బర్ తిన్నట్టే ఉంది. సో అట్లా ఇక్కడ వింతరా బాబు, మామగారు నన్నే చూస్తున్నారు, దొంగ చూపులు చూస్తున్న మామగారు మీరు కూడా తెప్పించుకోవచ్చుగా. ఎవరేమనుకున్నా సరే నేనైతే కాలునైతే ఫస్ట్ టైం అయితే నోట్లో పెట్టుకుని అయితే తింటున్నా. సో ఇట్లా నేనైతే కొంచెం సూప్ అయితే కంప్లీట్ అయితే చేసేసిన అనమాట. సో కొంచెం అయితే తినేద్దాం, ఓకేనా, టేస్ట్ చేసేద్దాం.
ఇట్లా మొత్తానికైతే నేనైతే లెగ్ అయితే స్పంజ్ స్పంజ్ ఉన్నదైతే తినేసిన నేనైతే. అండ్ ఇప్పుడైతే అస్సలు టాస్క్ అయితే వచ్చిందబ్బా. ఇది ఎంత సరే ఎన్నిసార్లు కొరికినా సరే అదైతే రావట్లేదు. సో ఎందుకు అబ్బా డబ్బులు వేస్ట్ చేయాలా, పైసా వసూలు చేయాలి అసలైతే. అందుకనే నేనైతే కొరుకుతున్నా అందులోపల ఉన్నది రావాలని, బట్ నాకైతే రాలేదు. కొరికిన
నీకే హెల్ప్ కావాలని అడుగు బావా, కానీ డబ్బులు మాత్రం అడుగు, జేబులో రూపాయి లేదు.
కొరికిన బట్ అయితే నాకైతే రాలేదు. సో నేనైతే అలసిపోయినా సూప్ అయితే తాగి, బట్ అయినా సరే కొరుకుతున్న డబ్బులు వసూలు చేయాలని చెప్పిన ఆయనకి. ఎట్లా అయినా తింటూ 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 ఎన్ని బొక్కలు కొరికినా కరగట్లే, కానీ ఒక పాట అయితే పాడేసుకున్నాను సరదాగా. నా పాట కనుక నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, ఓకేనా? చలో ready, 1 2 3 start go.
కోయారే కోయ్ కోయ్ కోయ పామారి సందమామ కోయ్ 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 కోయ్.
కోయారే కోయ్ కోయ్ మామ మామారే సొంత మామ, కోయ్ కోయ్ కోని కోయ్ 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 మేకన్ కోయ్ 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 కోని కోయ్ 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 మేకన్ కోయ్ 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 కోని కోయ్ మేకన్ కోయ్ రొయ్యలు కోయ్ చేపలు కోయ్. Tan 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 tan.
I think we all thought that we did the right thing, but it didn't turn out that way. It's been heavy and we're starting to break, but I hope you'll be okay. There's little difference in the words that we say, 'cause we all want the same thing. The sun still rises in their usual way to welcome a new day. I don't feel it anymore, and I know I'm not the same. I'll keep trying to put it on, but I'm fading away. I'm staring out into a whole new space where I know I should feel safe. My heart is breaking and this look on my face shouldn't look this way again. So much confusion in this Theater of pain with the roles we all play. I'm standing up and I don't care what it takes. I don't care what they say. I keep staring at the floor
so ఇది అయితే చేసేసిన ఆ రోజు మాత్రం నేను I really wish అబ్బా.
and I'm tired of these games. I keep trying to be strong, but I'm fading away.
నా వీడియో కనుక మీకైతే నచ్చినట్లయితే like, share and subscribe. And మరికొన్ని వీడియోస్ కోసం నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ పెట్టండి, ఎట్లాంటి వీడియోస్ తీయాలో అనేసి. So కొంచెం
I'll protect you as best as I can. That's the job of a family man.
subscribe చేసి Help చేసేయండి. మరికొన్ని సబ్స్క్రైబర్స్ అవుతా పెరుగుతూ ఉంటే కనుక నేను కూడా వీడియోస్, మంచి మంచి వీడియోస్ అయితే నేను షేర్ చేస్తూ ఉంటా. So love you all, bye. నా వీడియోని ఎంజాయ్ చేసిన వాళ్ళందరికీ ఒక లైక్. Thank you, bye bye.